హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ చాలా యూజ్ఫుల్ అయ్యే ఒక వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలామంది దేవుడి పటాలని అమావాస్య ముందు క్లీన్ చేసుకోవాలా అంటే మనం నిత్యం పూజ చేసుకునే దేవుడి గదిని అమావాస్య ముందు క్లీన్ చేసుకోవాలా, లేదంటే అమావాస్య తర్వాత క్లీన్ చేసుకోవాలా, లేదంటే ఇంట్లో ఆడవాళ్ళు పీరియడ్స్ తర్వాత క్లీన్ చేసుకోవాలా, ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా. అందుకనే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా దేవుడి ఫోటోలు అనేవి మనకు తెలిసిపోతుందండి, కళ అయితే ఉండదు. అలాగే ఫోటోలు కూడా కొంచెం డస్టీ డస్టీగా కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే మనకి ఫోటోలు చాలా కలగా కూడా కనిపించవు. అలాంటప్పుడు మనం అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం. మరి అటువంటప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడు మనం ముందు రోజు ఏవైతే పూలైతే దేవుడికి పెట్టామో ముందు వాటన్నిటిని శుభ్రంగా ఒక క్లాత్లో కానీ ఒక పేపర్లో కానీ వేసుకొని వాటిని ఎవ్వరు తొక్కని ప్లేస్లో వేయాలి. తర్వాత దేవుడి ఫోటోలన్నింటినీ తీసి ఒక పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ పెట్టుకోవాలి. ఇలా అన్ని ఫోటోలు తీసేసిన తర్వాత మనం అంతకుముందు ఏదైతే దేవుడి ఫోటోలను పెట్టుకుంటామో అక్కడ కూడా మనం ముందు పేపర్ వేసుకుంటాం కదా, ఆ పేపర్ని కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ని వేసి నీట్గా మనం దేవుడి మందిరాన్ని ఫోటోలు పెట్టుకోవడానికి సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫోటోలన్నీ కూడా ఇలా ఒక పొడి క్లాత్ తుడిస్తే ఏదైతే కుంకుమ గంధాలు అంతకుముందు పెట్టున్నాయో అవన్నీ రాలిపోతాయి. లేదంటే మనం తడి క్లాత్తో తుడిస్తే మనం దేవుడి ఫోటోలు అనేవి మరకలు మరకలుగా కనిపిస్తాయి. ఈ విధంగా మనం ఫోటోలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మరి ఇది మనం అమావాస్య ముందు క్లీన్ చేసుకోవాలా, అమావాస్య తర్వాత క్లీన్ చేసుకోవాలా అనే సందేహాలు చాలామందికి ఉంటాయి.
అమావాస్య ముందు ఏంటంటే మనకి కొన్ని పండుగలు అమావాస్య మరుసటి రోజే వస్తుంటాయి కదా, అలాంటప్పుడు అందరూ ఏం చేస్తారంటే అమావాస్య ముందుగానే క్లీన్ చేస్తారు. అమావాస్య రోజైతే నేను క్లీన్ చేయనండి. అమావాస్య రోజు అనేది విశేషంగా మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అందుకనే ఆ రోజు నేను దేవుడి ఫోటోలు అనేవి తుడుచుకోవటాలు లాంటివి చేయను.
ఎందుకంటే అమావాస్య ముందుగానే మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే అమావాస్య రోజు మంగళకరమైన అలాగే శుభప్రదమైన వస్తువులతో మనం అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది ఏంటంటే అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటారు. అంటే ప్రతి నెల కూడా అమావాస్య రోజు పూజ చేసుకునే వాళ్ళు కొంతమంది అమావాస్యకి చేసుకుంటారు. కొంతమంది పర్టికులర్గా అమావాస్యకంటూ ఏం పూజ చేసుకోరు. వాళ్ళైతే శుక్రవారమే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అమావాస్యను పట్టించుకోరు. వాళ్ళందరూ కూడా అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత, అంటే చీకటి వెళ్ళిపోయింది వెలుతురు రావాలి అన్నట్లుగా వాళ్ళు అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉంటారు. అది ఎవరింట్లో పద్ధతిని బట్టి అలా ఉంటుందండి. కానీ అమావాస్య రోజు క్లీన్ చేయకుండా ఉంటే చాలు. కానీ అమావాస్య ముందుగా క్లీన్ చేసుకున్నా అమావాస్య తర్వాత క్లీన్ చేసుకున్నా మీ ఇంట్లో పద్ధతిని బట్టి మీరు చేసుకోవచ్చు.
కానీ ఎప్పుడు మంగళవారాలు అలాగే శుక్రవారాలు అస్సలు క్లీన్ చేసుకోకూడదు. అలాగే ముఖ్యంగా పీరియడ్స్ ఆడవాళ్ళకి అందరికీ ఉండే సమస్యే కాబట్టి అమావాస్యకి ముందుగానే అమావాస్య తర్వాత కానీ క్లీన్ చేసుకున్నా చేసుకోకపోయినా పీరియడ్స్ తర్వాత మాత్రం కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి.
చాలామంది ఇళ్లలో ఏంటంటే కిచెన్లోనే పూజ గది అనేది ఉంటుంది. మనం కానీ మన పిల్లలు కానీ కిచెన్లోకి తిరుగుతూ ఉంటారు కాబట్టి అలాంటప్పుడు పీరియడ్స్ అనేవి పూర్తిగా 5 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం పూజా మందిరాన్ని ముట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి ఫోటోలన్నీ కుంకుమ అలాగే గంధం బొట్లతో అలంకరించుకోవాలి.
మరుసటి పూజ రోజు నుండి అలంకరించుకోవాలి. ఎప్పుడైనా సరే దేవుడి ఫోటోలు అనేవి దేవుడి గది కానీ కలకల్లాడుతూనే ఉండాలి. అలా ఉంటేనే మన ఇంట్లో కూడా మంచిగా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. పర్టికులర్గా ఈ రోజే అని కాకుండా మంగళవారం కానీ శుక్రవారం కానీ మినహాయించి ఏ రోజులో అయినా మనం దేవుడి గదిని క్లీన్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళు అలాగే మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి.